To S S C Media
Shivasai family members అందరికీ నమస్కారం. ఈరోజు స్పెషల్ టాపిక్ ఏంటంటే ఎస్బీఐ ఖాతాదారులకు శుభవార్త. వాట్సాప్ యాప్ ద్వారా బ్యాలెన్స్ మరియు మినీ స్టేట్మెంట్ చెక్ చేసుకోవడం ఎలానో చూద్దాం. ఈ వీడియో చూసే ముందు మన SSC Media వన్ ఛానల్ని లైక్ అండ్ షేర్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఈ వాట్సాప్ యాప్ ద్వారా బ్యాలెన్స్ అండ్ మినీ స్టేట్మెంట్ని ఎలా చెక్ చేసుకోవాలో, ఈ యొక్క ఫీచర్స్ని మనం ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు మనం ఎస్బీఐలో బ్యాంక్ అండ్ మినీ స్టేట్మెంట్ చూడాలంటే ముందు ఒక ఎస్ఎంఎస్ని పంపించాలి మన యొక్క రిజిస్టర్ మొబైల్ నుంచి. ఇప్పుడు మెసేజర్లో తొమ్మిది సున్నా రెండు రెండు ఆరు తొమ్మిది సున్నా రెండు రెండు ఆరు అని ఎస్బీఐ నెంబర్కు ఎస్ఎంఎస్ చేయాలి. ఏమని అంటే డబ్ల్యూఏఆర్ఈజీ అని టైప్ చేసి అకౌంట్ నెంబర్ని టైప్ చేసి సెండ్ చేయాలి. ఇప్పుడు రిటర్న్గా ఎస్ఎంఎస్ రావడం జరుగుతుంది. ఇది ఓపెన్ చేస్తే "Dear customer, your registered WhatsApp banking is successfully" అని వస్తుంది. అక్కడ ఒక వాట్సాప్ నెంబర్ వస్తుంది. ఈ వాట్సాప్ నెంబర్ని సేవ్ చేసుకోవాల్సి ఉంటుంది. బ్యాక్కి వెళ్ళి వాట్సాప్లోకి వెళ్తే ఎస్బీఐ మెసేజ్ వస్తుంది. అది ఓపెన్ చేసి అక్కడ మనం హాయ్ అని టైప్ చేసి సెండ్ చేయాలి. అక్కడ ఎస్బీఐ వాట్సాప్ యాప్ ద్వారా ఏమేం సర్వీసెస్ ఉన్నాయో అక్కడ కనిపిస్తాయి. ఒకటి అకౌంట్ బ్యాలెన్స్, రెండు మినీ స్టేట్మెంట్, మూడు de registration your WhatsApp banking. ఒకవేళ ఇది నచ్చినట్లయితే మీరు దీనిని డీ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అది ఎలా అంటే డీ రిజిస్ట్రేషన్కి మూడు టైప్ చేసి సెండ్ చేయాలి. మీరు చేసుకున్నటువంటి వాట్సాప్ నెట్వర్కింగ్ బ్యాంక్ ద్వారా మీ రిజిస్ట్రేషన్ డీయాక్టివేట్లో ఉంటుంది. రెండు టైప్ చేసి సెండ్ చేయడం ద్వారా మినీ స్టేట్మెంట్ వస్తుంది. ఒకటి టైప్ చేసి సెండ్ చేయడం ద్వారా అకౌంట్ యొక్క బ్యాలెన్స్ చూపిస్తుంది. ఇంకా ఏమైనా ఎంక్వైరీస్ కావాలి అనుకుంటే టైప్ చేసి సెండ్ చేయాలి. ఈ విధంగా ఎస్బీఐ వాట్సాప్ బ్యాంకింగ్ ద్వారా బ్యాలెన్స్ మరియు మినీ స్టేట్మెంట్ని తెలుసుకోవచ్చు. ముఖ్య గమనిక, ఎస్బీఐ అకౌంటే కాకుండా యాక్సిస్ బ్యాంక్ మరియు యూనియన్ బ్యాంక్ మరియు ఐసిఐసిఐ బ్యాంక్ మరియు కెనరా బ్యాంక్ ద్వారా కూడా ఇటువంటి ఇన్ఫర్మేషన్ని తెలుసుకోవచ్చు. దానికి సంబంధించిన నెంబర్లు ఈ కింది విధంగా ఉన్నాయి. Thank you, thank you to all. S S C Media One channel, నేను మీ దివ్య కిరణ్.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.